బుల్లితెర నటులు pavanireddy pradeepkumar నేను ఆయన ఆరుగురు అతలు అనే సీరియల్లో కలిసి నటించి వాళ్ళ పరిచయం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో ఫిబ్రవరి 14న 2017లో వ్యాలంటైన్స్ డే రోజు పెళ్లి చేసుకున్నారు. pradeepkumar అయితే ఆరుగురు పతివ్రతలు, సప్తమాత్రిక అలానే చాలా మూవీస్లో అయితే నటించారు. pavanireddyతో పెళ్ళయిన కొన్ని రోజులకే pradeepkumar ఇంట్లో ఆత్మహత్య చేసుకోవడంతో pavani వల్లే ఆత్మహత్య చేసుకున్నారు అంటూ ఆ రోజుల్లో ఈ న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. అయితే దీంతో బుల్లితెర సీరియల్స్ మానేసి తమిళ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ సీరియల్స్ చేయడం మొదలుపెట్టింది. తర్వాత అక్కడ బాగా బిజీ అయిపోయింది. అయితే బిగ్ బాస్ షోలో అలానే డ్యాన్స్ షోలో కలిసి పార్టిసిపేట్ చేసిన కొరియోగ్రాఫర్ అలానే యాక్టర్ అయిన amirతో గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమలో ఉంది pavanireddy. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు, ప్రేమిస్తున్నారు అంటూ చాలా రూమర్స్ వచ్చినప్పటికీ వాటినన్నింటినీ కొట్టిపడేసింది. అయితే రీసెంట్గానే pavanireddy ఒక ఇంటర్వ్యూలో తన amirతో పెళ్లి చేసుకోబోతున్నట్లు అనౌన్స్ చేసింది. తన బర్త్డే రోజు నవంబర్ 9న 2024లో పెళ్లి బంధంతో వీళ్ళిద్దరూ అయితే ఒకటి కాబోతున్నారు. ఈ విషయం తెలుసుకున్న pavanireddy fans అందరూ తనకి కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. ఈ కొత్త జంట ఎలా ఉందో మీరైతే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.